ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
మన పాడేరు న్యూస్ ఛానల్కు స్వాగతం. ఘనంగా పాడేరు శ్రీ మోదకొండమ్మ అమ్మవారి పుట్టినరోజు వేడుకలు జరిగాయి. దర్శనానికి బారులు తీరిన భక్తులు. ఉత్తరాంధ్ర జిల్లాల ఆరాధ్య దేవత, మన్య ప్రజల ఇలవేలుపు పాడేరు శ్రీ మోదకొండమ్మ అమ్మవారి జన్మదిన వేడుకలు ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అమ్మవారి జన్మదినోత్సవం సందర్భంగా అమ్మవారి పేరిట ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అలాగే అమ్మవారి జన్మదినోత్సవం అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు బారులు తీరారు. అమ్మవారి జన్మదినోత్సవం సందర్భంగా సాయంత్రం అమ్మవారి ఉత్సవ విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారిని బయటకు తీసుకువచ్చి డప్పు వాద్యాలతో మందుగుండు సామాగ్రి కాల్చుతూ పాడేరు పట్టణంలో పల్లకిలో అమ్మవారిని ఊరేగించారు. పల్లకి ఊరేగింపులో ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు డాక్టర్ తమర్బ నరసింహరావు, ఉత్సవ కమిటీ అధ్యక్షులు కొట్టగుల్లి రామారావు, ఆలయ కమిటీ సభ్యులు ఉప్పల వెంకటరత్నం, తమర్బ ప్రసాద్ నాయుడు, రాజాబాబు, ఉప సర్పంచ్ బూరెడ్డి రామనాయుడు, వర్తక సంఘం సభ్యులు వెయ్యాకల సత్యనారాయణ, శ్రీనాథు శ్రీను, యాదగిరి శ్రీను, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.